హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు రెసిపీ వచ్చి పండు మిరపకాయ టమాటా పచ్చడి చేస్తున్నాను. దోశల్లోకి, ఇడ్లీల్లోకి, రైస్లోకి కూడా ఇది బాగుంటుందండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక హాఫ్ కేజీ దాకా టమాటాలు వేస్తున్నాను. టమాటాలు త్వరగా మగ్గడం కోసం ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత మనం ఇలా గెరిటితోనే టమాటాలని మెత్తగా చేసేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఇంకా మనం ఇది మిక్సీ పట్టాల్సిన పని లేకుండా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నిల్వ పచ్చడి ఉంటుంది కదండి పండు మిరపకాయ, అది రెండు గెరిటలు వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మొత్తం టమాటాల్లో ఈ పండుమిరపకాయ పచ్చడిని కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని చాలపోతే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకుని మరో ప్యాన్ పెట్టుకుని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, సాయమినపప్పు వేసాను. ఇందులోనే మనం ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఇవి ఒకసారి కలుపుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలండి. ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. తాలింపుకి ఇంగువ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి కలుపుకొని మనం కలిపి పెట్టుకున్న టమాటా పండుమిరపకాయ పచ్చడిని ఇందులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి.
ఒకసారి కలుపుకున్నాక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన టమాటా పండు మిరపకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. Thank you so much for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.